ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, మనం శ్రీ సాయి భాగవతంలో ఉన్నాం. బాబాగారు నా చేత వ్రాయించుకున్నటువంటి సాయి భాగవతాన్ని మనం పారాయణం విశ్లేషణ చేసుకునే ప్రయత్నంలో భారతదేశం ఆధ్యాత్మిక అమృత సాగరం అని ఒక ఎపిసోడ్ చేసుకున్నాం. ఆ తర్వాత మనం డైరెక్ట్గా సాయి భాగవతంలోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. బాబాగారు నా చేత వ్రాయించుకున్నటువంటి గ్రంథాలన్నీ కూడా ఏ ఒక్కరిని కూడా నేను నోరు తెరిచి ఈ గ్రంథాన్ని ముద్రించండి అని అడగకుండా వారికి వారే ముందు ముందుగానే మీరు ఏదైనా వ్రాస్తే దాన్ని ముద్రించే అవకాశం మాకు ఇవ్వండి అని వారే చాలామంది భక్తుల్ని పంపించడం జరిగింది. అలా అదొక అద్భుతమైనటువంటి సంఘటనలు జరిగాయి. దాదాపు 20 రచనలు చేయించారు. అవి మళ్ళీ పంపమని అడగబాకండి, నా దగ్గర లేవు. ఒక సాయి జ్ఞానేశ్వరి మాత్రమే ఉన్నాయి. ఫస్ట్ పార్టు, థర్డ్ పార్ట్ మాత్రమే ఉంది, సెకండ్ పార్టు లేదు. సరే, ఈ సాయి భాగవతాన్ని ముద్రించిన వారు శ్రీ పెన్మత్స నరసింహరాజు, వారి ధర్మపత్ని విజయలక్ష్మి. వీరు వెంగళరావు నగర్ హైదరాబాదులో ఉండేవారు. వారెవరో నేనెవరో నాకు అసలు వారు తెలియదు, నేను వారికి తెలియదు. కానీ బాబాగారు కలిపారు. ఏదో నా చే వ్రాయించబడిన ఒక గ్రంథాన్ని వారు చదివి ఇన్స్పైర్ అయ్యి తర్వాత మీరు రాసే గ్రంథాన్ని నాకు అవకాశం ఇవ్వండి అని ఎంతో శ్రద్ధ భక్తులతో అడిగి మరీ వారు ఆ గ్రంథాన్ని ముద్రించారు. దాదాపుగా 1,50,000 రూపాయలు 2012లో 1500 కాపీలు ముద్రింపజేశారు. ఎన్ని కాపీలు ముద్రించమంటారు అంటే మీ ఇష్టం, మీరు ఎన్ని ముద్రిస్తే అన్ని ముద్రించుకోండి. అలా అన్న మహానుభావులు వీరు పెన్మత్స నరసింహరాజు గారు, వారి ధర్మపత్ని విజయలక్ష్మి. ఆ తర్వాత సాయి జ్ఞానేశ్వరిని కూడా వారు రెండవ ముద్రణ చేయించారు. అలా దాదాపుగా గుర్తులేదు కానీ 3-4 లక్షలు వారు ఆ రోజుల్లోనే గ్రంథ ముద్రణకు బాబాగారి సేవలో భాగంగా గొప్ప శ్రద్ధాభక్తులతో చేయించారు.
అటువంటి మహానుభావుల కారణంగా, మహాభక్తుల కారణంగానే సాయిబాబా వారి మీద అనేకమైన గ్రంథాలు ఈనాడు వెలుగు చూస్తూ ఉన్నాయి. బాబాగారి మీద వచ్చినన్ని ఆధ్యాత్మిక గ్రంథాలు, రచనలు ఇంకా ఏ అవతారం మీద రాలేదని చెప్పొచ్చు. ఇంతకుముందు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. సాధారణమైన వ్యక్తుల చేత కూడా బాబాగారు గ్రంథరచన చేయించారు. అది వారి యొక్క అనుగ్రహ ప్రభావమే తప్ప ఆ వ్యక్తుల యొక్క గొప్పతనం ఏమీ లేదు అని అనిపిస్తుంది. సత్యం కూడా. ఇక ఈ సాయి భాగవతం రాయాలని ఎందుకు అనిపించింది అంటే, సాయి భక్తుడిగా బాబాగారి లీలలు, భాగవతం అంటే ఏంటి, భగవంతుడికి భక్తుడికి గల సంబంధాన్ని తెలియచెప్పేది భాగవతం. సాయినాథుల వారు వారి భక్తులకు స్వయంగా భగవంతుడు కాబట్టి సాయినాథుల వారికి భక్తులకు మధ్యలో ఉన్నటువంటి ఆ విశేషాలను, భక్తి ప్రపత్తులను, వారి లీలలను, వారి అనుగ్రహాన్ని, వారి శక్తిని తెలియచెప్పేది సాయి భాగవతం అవుతుంది. సచ్చరిత్రలోని కథల్నే భాగవత పద్ధతులు అంటే నాకున్న భగవంతుడిచ్చినటువంటి ఆ చిన్నపాటి జ్ఞానంతో నాకు పెద్ద పెద్ద మహాకావ్యాలు రాయాలని కోరిక ఉండేది. కానీ దానికి సంబంధించిన జ్ఞానం మాత్రం ఏం లేదు. మన జీవన విధానం అలా సాగిపోయింది, ఈ జన్మకింతే. అయినా కానీ ఆ కోరిక ఉంటుందిగా. అలాగే వచన కవిత్వం రాయడం మాత్రం బాబాగారి అనుగ్రహంతో వచ్చింది కాబట్టి పద్యాలు, శ్లోకాలు వాటి పద్ధతుల్లో, వ్యాకరణ పద్ధతులు అనుసరిస్తూ రాయడం రాదు. అయినా ఆ కోరిక ఉంటుంది కాబట్టి ఆ పద్ధతిలో పద్యాల వలె వచన కవిత్వాన్ని రాసి ఆనందిస్తుంది మనసు. ఆ విధంగా పోతన మహాశయుడు అనేక పద్యాలతోటి భాగవతాన్ని రచించారు కదా. సాయి భక్తులుగా నేను కూడా ఈ వచన కవిత్వాన్ని ఆధారం చేసుకొని అక్కడక్కడ పద్యాలు, పాటలు కూడా రాస్తూ బాబాగారి చరిత్రను రాస్తే అది సాయి భాగవతం వలె ఉంటుంది కదా అనుకొని రాయడం జరిగింది. వారు కూడా దాన్ని అనుగ్రహించారు, ఆశీర్వదించారు. ముద్రణకు కావలసిన ఏర్పాట్లన్నీ వారే చేశారు. కాబట్టి బాబాగారి ఆశీర్వాదం ఉంది. సరే, మొదటి అధ్యాయంలోకి ప్రవేశిద్దాం. సాయి భాగవతం సచ్చరిత్రలో ఉన్న కథలే ఉంటాయి, కొత్తగా ఏమి ఉండవు. కానీ రచన శైలి కొద్దిగా మారుతూ ఉండవచ్చు. వారు నాకు నారాయణ స్వరూపులు కాబట్టి నేను ఏదైనా వ్రాసే ముందు ఓం నమో శ్రీ సాయి నారాయణాయ అనడం నాకు అలవాటు. ఆ విధంగా భాగవతం, శ్రీ సాయి భాగవతం అధ్యాయం మొదటి అధ్యాయంలో వారిని నారాయణ స్వరూపంగా భావిస్తూ బాబాగారికి గణపతి అథర్వణ శీర్షం, పురుష సూక్తం, స్త్రీ సూక్తం ఈ మూడు సూక్తాలతో వారిని అభిషేకించేవారు ఆ రోజుల్లో. షిరిడీలో కూడా గణపతి అథర్వణ శీర్షం, పురుష సూక్తం, స్త్రీ సూక్తంతో వారికి అభిషేకం జరిగేది. ఇప్పుడు అవన్నీ చేయట్లా. విష్ణు సహస్రనామ పారాయణం జరుగుతూ ఉండగా బాబాగారి అభిషేకం జరుగుతూ ఉంటుంది. ఈ మూడు కూడా పరబ్రహ్మతత్వాన్ని తెలియచెప్పేవి. శ్రీ గణపతి అథర్వ శీర్షంలో గణపతి దేవుణ్ణి పరబ్రహ్మ స్వరూపంగా, పురుష సూక్తంలో శ్రీమన్నారాయణ్ణి పరబ్రహ్మ స్వరూపంగా, శ్రీ సూక్తంలో శ్రీమన్ మహాలక్ష్మిని పరబ్రహ్మ స్వరూపిణిగా మనకు చెప్పడం జరుగుతుంది. ఈ మూడు సాయినాథుల వారిలో ఉన్నాయి, మూడు తత్వాలు కూడా అనే దాంతో ఈ మూడింటిని కలిపి బాబా గారికి అభిషేకం చేసేవారు కాబట్టి దాన్ని మొదటి అధ్యాయం కింద నేను రాయడం జరిగింది. ఇక ఇప్పుడు రెండవ అధ్యాయంలో ప్రవేశిస్తే, రెండవ అధ్యాయానికి నామకరణం ఏం చేయించారు బాబాగారు అంటే ప్రథమ దర్శనం అని చేయించారు. వినరో భాగ్యము సాయి కథ, వినరో భాగ్యము సాయి కథ, వినదగునెంతో సాయి కథ, వినరో భాగ్యము సాయి కథ. ఇలా ప్రతి అధ్యాయంలో మొదట ఈ యొక్క చరణం ఉంటుంది. తల్లియు తండ్రియు ఎవరో తెలియదు, తల్లియు తండ్రియు ఎవరో తెలియదు, ఊరు పేరు అసలే తెలియదు, ఊరు పేరు అసలే తెలియదు, 16 ఏళ్ల ప్రాయములోన, 16 ఏళ్ల ప్రాయములోన షిరిడి గ్రామాన అగుపించినాడు, తపమును చేసి మురిపించినాడు, మురిపించినంతలో మాయం అయినాడు. వినరో భాగ్యము సాయి కథ, వినదగునెంతో సాయి కథ, వినదగునెంతో సాయి కథ. రేపటి నుంచి విందాం తర్వాత ఏం జరిగిందో. సాయిరామ్.